వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది. ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, అలాగే గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు, ఇవన్నీ వెరసి ద్వాదశ రాశుల పైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల 4వ తారీఖు రాత్రి అంటే 5 వచ్చేస్తుంది. 5వ తారీఖు లగాయతు గురుని యొక్క వక్రగతి పూర్తి అయిపోతుంది. ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ 25వ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు. అలాగే రవి మకర రాశిలో సంచారం చేస్తారు 13వ తారీఖు వరకును. ఆ తదుపరి 13వ తారీఖు లగాయతు కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి, శనికుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల సమసప్తక స్థితి, రవిశనుల యొక్క యుతి, ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం, ఇవంతా కూడా ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు రవిశనులు కలిసింది ఆ సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవిశనులు కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది. తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా 13వ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలనం చేద్దాం. అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్ని మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల ఏ విధమైన ఫలితాన్ని ఇస్తోంది అనేటువంటి విషయాన్ని పరిశీలనం చేస్తే వీళ్ళకి చాలా గొప్ప ఊరట. సప్తమంలో గురుడు ఉన్నారు, పూర్ణం ఫలితం గురుడు ఇవ్వాలి, కానీ గురుబలం తగ్గిపోయింది. గురుడు వక్రించినటువంటి తాలూకు ఫలితాలు, గురువు వక్రగతిలో ఉన్నంత కాలము కూడా అంటే 2024 July, August, September, October, November, December, ఈ జూలై దగ్గర నుండి ఉండేటువంటి నెలలన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వారు పడ్డంత మానసిక క్షోభ ఇంకొకళ్ళు పడలేదు. సప్తమంలో ఉండి వక్రించి ఉన్న వాళ్ళకి కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి, వైవాహిక జీవితాలు నాశనం అయిపోయాయి. చిన్న చిన్న పొరపచ్చాలు, చిన్న చిన్న మాట పట్టింపులు, కూర్చుని మాట్లాడుకుంటే సద్దుమణిగిపోయేటువంటి విషయాలు, అది చాలా పెద్ద పెద్ద డెసిషన్స్ వరకు వెళ్ళేటువంటి సావకాశం ఆ గురుని వక్రగతి వల్ల కలిగింది.
పక్క వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ జీవితంలో చాలా ఎక్కువగా ఉండేటువంటి రోజులు అవి. ఇప్పుడు మారే పరిస్థితులు. సప్తమ గురుడు పూర్ణంగా మరలా శుభ ఫలితాలు ఇచ్చేటువంటి రోజులు ఆసన్నమయ్యాయి. ఈ ఫిబ్రవరి నుండి మే వరకు ఉండేటువంటి గ్రహస్థితి అంతా గురుడు కాపాడతారు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అష్టమ కుజుని యొక్క దోషం. అదేంటంటే ఎప్పుడు ఏదో ఒక స్థితి, అర్ధాష్టమ శనో, అష్టమ కుజుడు, అర్ధాష్టమ రాహువు, ఇలా ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పెట్టి, ఇలా ఇబ్బంది పెట్టినా కూడా గురుబలం ఉన్నంత వరకు ఏమీ చెడు జరగదు. ఆ గురుడు ఒక్కరు కాపాడతారు. అది ఎంత పెద్ద సముద్రమైనా, ఎంత లోతున్నా మునిగిపోతూ ఉన్న వాడిని ఒక చిన్న ధర్మాకోల్ షీట్ కాపాడినట్టు గురుడు ఏదో ఒక చిన్న వెసులుబాటు మీకు కల్పిస్తారు, ఏదో ఒకటి అడ్డు వేసి కాపాడుతూ ఉంటారు. అందుకని గురుబలం అంత ఇంపార్టెంట్ వృశ్చిక రాశి వారికి. ఇప్పుడు అది వచ్చింది, దానివల్ల అష్టమ కుజుడున్నా, అర్ధాష్టమ రవి ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏమున్నా సరే మీరు బయటపడగలుగుతారు. ప్రధానంగా ఈ మాసంలో గురుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు ఈ 4 గ్రహాల అనుకూలత 45 నుండి 50% శుభ ఫలితాలకి కారణమవుతూ ఉన్నది. తత్ఫలితంగా గత 6 నెలలుగా చూసుకున్నటువంటి విషయాలన్నీ కూడా చాలా ఎదుగుదల ఈ మాసంలో కనబడుతుంది. వృత్తి ఉద్యోగాలలో, కుటుంబ పరిస్థితుల్లో, ఆధ్యాత్మిక సాధనలో, రాజకీయ రంగంలో, సినిమా రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో, ఏ రంగంలో చూసుకున్నా సాఫ్ట్వేర్ మొదలుకొని న్యాయస్థాన వ్యవస్థ వరకు అన్నిట్లోనూ ఉండేటువంటి వృశ్చిక రాశి వారు పీకల వరకు కూరుకుపోయి ఉన్నటువంటి పరిస్థితులను సైతం మీరు అధిగమించగలుగుతారు. ఇది చాలా గొప్ప మాసం ఫిబ్రవరి, మంచి అవకాశాలను ఇస్తుంది. అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం, తన కోపమే తన శత్రువు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మనకి మంచి చేసేవాళ్ళు ఎవరు? మంచి ఎప్పుడూ కటువుగా ఉంటుంది. మన కోసం నిలబడేటువంటి వారు మనల్ని, మనం ఎక్కడ తప్పు చేసినా వాళ్ళు కనిపెడతారు, తిడతారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. తిట్టేవాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు కాదు. ఎందుకంటే మీ కోపం తగ్గించుకుంటే ఈ నెలలో మీరు బాగుపడతారు. ప్రధానంగా అష్టమ కుజుడు స్థాన నాశనాన్ని కలగజేస్తారు, ఉన్న ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళడం. అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రవి కుటుంబపరమైనటువంటి ఇబ్బందుల్ని కలగజేస్తారు. అయినప్పటికీ ఈ గురుబలం ఉన్న కారణం చేత యుక్తాయుక్త విచక్షణ, అంటే ఎవరు మంచి ఎవరు చెడు అనేటువంటి జ్ఞానం మీకు వస్తుంది. ఎక్కడ బైక్ మాట్లాడకండి, మీలో మీరు మాట్లాడుకుంటూ మీలో మీరు చక్కగా ఆలోచన చేసుకుంటూ ముందుకెళ్ళడం ద్వారా ఈ మాసం చాలా గొప్పగా ఉంటుంది. ఫిబ్రవరి నెలలో గత 6 నెలలతో పోల్చుకుంటే ఎదుగుదల కనబడుతుంది. కాబట్టి ప్రధానంగా ఈ మాసంలో ఎక్కువగా సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండండి. అలా చేయడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పారాయణ చేయండి, దానివల్ల కూడా మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలను కనుక గమనిస్తే శని, రవి, కుజుడు. నిజానికి ఈ మూడు చాలా పీడించేటువంటి గ్రహాలు, చాలా ఇబ్బంది పెడతాయి. అర్ధాష్టమ స్థానం, అష్టమ స్థానం వీటికి అత్యంత క్రూరమైన స్థానాలు. అయినప్పటికీ మీ అదృష్టం ఈ సమయంలో గురుడు వక్రగతిని వదిలిపెట్టి కేంద్రంలో ఉన్నారు. కాబట్టి అన్ని రకాల అవరోధాలని దాటగలుగుతారు.
ఎన్ని రకాల విపత్తులు వచ్చినా మీకు దానికి తగినటువంటి, ఎన్ని చిక్కుముళ్ళైనా దానికి సంబంధించినటువంటి సమాధానాలు దొరుకుతాయి. ఎంత లాక్కు పడిపోయినా దానికి సంబంధించిన కీ దొరుకుతుంది. కాబట్టి భయపడకుండా, కోప్పడకుండా నిశితంగా ముందుకు వెళ్ళండి. ఈ మాసం మంచి ఫలితాలు వస్తాయి. కుంభమేళ 2025వ సంవత్సరంలో మొదటి నెలలో వస్తూ ఉన్నటువంటి అతి పెద్ద హిందూ పండగగా మనం దీన్ని చెప్పుకోవచ్చును. కానీ చాలామంది మనలో అంటే కుంభమేళ అనగానే మనకి నాగసాధువులు కనబడతారు, అలాగే ప్రయాగరాజ్లో జరుగుతూ ఉన్నది, భారీ సెట్టింగులు కనబడుతూ ఉన్నాయి. నిజానికి కొన్ని కోట్ల మంది, 40 కోట్ల మందికి పైగా ఈ కుంభమేళాలో పాల్గొంటారు అని చెప్పి అధికారికంగా వినిపిస్తూ ఉన్నటువంటి మాటలు. అయితే ఇంత పెద్ద ఉత్సవానికి చాలామందికి రీజన్ తెలియదు. అంటే చాలామంది మనలో కుంభమేళానికి వెళ్తున్నాం, మేము స్నానం చేద్దాం అనుకుంటున్నాము, ప్రయాగలో స్నానం చేస్తాము, దాని తర్వాత గయ వెళ్తాము, దాని తర్వాత కాశీ వెళ్తాము, ఇవన్నీ చెప్తారు. నిజానికి అసలు మనం చేస్తూ ఉన్నటువంటి దానికి పారమార్థికం ఏమిటి అంటే కుంభమేళ అంటే ఏమిటి, మనం అక్కడికి ఎందుకు వెళ్ళాలి, దానిలో ఎందుకు స్నానం చేయాలి? ముఖ్యంగా పేరు చూస్తే కుంభమేళ, ఇది హిందూ పదం. కుంభ అంటే మనం రాసుల్లో కూడా కుంభరాశి మనకి కనబడుతూ ఉంటుంది. ఒక పురుషుడు ఒక కుండని పట్టుకుని నుంచుని ఉంటాడు, అది కుంభరాశిగా ప్రతీతి. అలాగే మేళ అంటే కలయిక. నిజానికి కుంభమేళ అనే పేరు ఎక్కడి నుండి వచ్చిందంటే కుండలో ఉన్నటువంటి తేనె, అంటే దీన్ని ముఖ్యంగా అమృతం కింద చెప్తారు. దేవతలు రాక్షసులు 12 సంవత్సరాల పాటు మందర పర్వతాన్ని ఆధారంగా చేసుకుని పరమేశ్వరుడైనటువంటి మహానుభావుడు శ్రీ మహావిష్ణువు ఆయన కూర్మావతారంలో కింద ఆ పర్వతం కింద ఉండగా వీళ్ళు కవ్వం కింద చేసుకుని ఈ దేవతలు రాక్షసులందరూ కూడా అమృతం కోసం ఈ పర్వతాన్ని జిలుకుతారు. అదంతా కూడా మనకి తెలిసినటువంటి విషయమే. అయితే ఇలా 12 సంవత్సరాలు ఈ పర్వతాన్ని అంటే ఆ క్షీరసాగరాన్ని మధించిన తర్వాత 12 సంవత్సరాల తర్వాత మనకి అమృతం వస్తుంది. ఈ వచ్చినటువంటి అమృతాన్ని ఎవరు తీసుకోవాలి అనేటువంటి ఈ తోపులాట్లో ఆ కుండలో ఉన్నటువంటి ఆ అమృతము 4 చినుకులు, అంటే చిన్న చిన్నవి 4 ప్రాంతాల్లో పడతాయి భారతదేశంలో. ఆ 4 ప్రాంతాలే ప్రయాగరాజ్, ఉజ్జయిని, అలాగే నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్, ఇక నాలుగవది హరిద్వార్. మీరు ఎప్పుడైనా చూడండి, కుంభమేళాలు జరిగినప్పుడు ఈ 4 ప్రాంతాల్లోనే జరుగుతాయి. దానికి కారణం ఇది. ఆ అమృతం, ఆ కుండ ఏదైతే మహానుభావుడైనటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపంలో ఆయన ధన్వంతరి తీసుకొచ్చినటువంటి అమృత కలశం ఉన్నదో దానిలో నుంచి 4 బిందువులు పడ్డాయి భారతదేశంలో ఈ 4 ప్రాంతాల్లో. అందుకనే ఈ 4 ప్రాంతాల్లోనూ కుంభమేళా అనేటువంటిది నిర్వహిస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండవది, ఎప్పుడెప్పుడు జరుగుతాయండి కుంభమేళా అంటే ప్రతి కుంభమేళా అంటే ఇందులో మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా జరుగుతుంది. అయితే ఇది ఎలా జరుగుతుంది? కాల నిర్ణయం 12 సంవత్సరాలు. ఇప్పుడు మనం గురుణ్ణి బట్టే మనం పుష్కరాలు వస్తూ ఉన్నాయి. గురుణ్ణి బట్టి ఎందుకు వస్తాయి పుష్కరాలు? అది కూడా మనం ఆలోచించాలి. మనం గుడ్డిగా వెళ్ళిపోకూడదు. ఓకే, గురుణ్ణి బట్టి పుష్కరాలు వస్తాయి అంటే ఎందుకు వస్తాయి? ఇక్కడ దేవగురుడైనటువంటి బృహస్పతికి సంబంధించినటువంటి మానము ఒకటి ఉన్నది, అంటే కొలత, బారుహస్పత్యమానము అన్నాం. ఇప్పుడు మనం ఉన్నాము చాంద్రమానాన్ని అనుసరిస్తాం. సౌరమానం ఒకటి ఉంటుంది, బారుహస్పత్యమానం ఒకటి ఉంటుంది. ఇలా కాలానికి ఉండేటువంటి కొలమానాలు ఒక్కొక్క గ్రహాన్ని ఆధారంగా చేసుకుని ఒక్కొక్కటి ఉంటూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరాదిలో ఉండేటువంటి కొలమానం అంతా బారుహస్పత్యమానము, సౌరమానము అంటారు. ఈ సౌరమానం బార్హస్పత్యమానాల ఆధారంగా సూర్యుడు గురుడికి సంబంధించినటువంటి గ్రహ గమనాలను బట్టే ఈ కుంభమేళా వస్తూ ఉంటుంది. ఈ రవిగురుల యొక్క మార్పులు, ముఖ్యంగా రవిగురులు ఇద్దరూ కలిసి వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో ఈ కుంభమేళా నిర్వహిస్తారు. అలా కాక రవి మకర రాశిలో సంచరిస్తూ గురుడు వృషభ రాశిలో సంచారం చేసినప్పుడు ప్రయాగలో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి మేషరాశి యందు గురుడు కుంభరాశిలో ఉండగా హరిద్వార్లో కుంభమేళా నిర్వహిస్తారు. అలాగే రవి గురులు ఇద్దరు కూడా సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నప్పుడు ఆ సమయంలో నాసిక్లో ఉన్నటువంటి త్రయంబకేశ్వర్లో మనకి కుంభమేళా నిర్వహిస్తారు. కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు రావు. ఇందులో 12 సంవత్సరాలకి ఒకసారి కుంభమేళా వస్తుంది. 12 కుంభమేళాలు పూర్తయితే దాన్ని ఒక మహాకుంభమేళా అన్నారు. అంటే ఈ లెక్కన మహాకుంభమేళా ఎప్పుడు వస్తుంది? 12 12లో 144 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే మహాకుంభమేళా వస్తుంది. ఈ కుంభమేళా వచ్చింది అంటే ఈ 45 రోజుల పాటు సిద్ధులు, యోగులు, మునులు, ఋషులు, కంటికి కనబడనటువంటి శరీరాలతో తిరుగుతూ ఉండేటువంటి వారు, తేజస్వరూపులు, దేవతలు, యక్షులు, కిన్నెరలు, కింపురుషులు, గంధర్వులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కుంభమేళాలో స్నానం ఆచరిస్తారు. అందుకనే దానికి అంతటి ప్రాధాన్యత. మరి ఇంతమంది మహానుభావులు స్నానం చేస్తూ ఉంటే అందులో కూడా మనం ఆ సమయంలో స్నానం చేయడం ద్వారా ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపరాశి అంతా దగ్ధమైపోతుంది అన్నాడు. ఇంకా అంతకుమించి మానవ జన్మకి కావాల్సింది ఏముంది? ఆ స్నానం ద్వారా కుంభమేళాలో ఈ శరీరాన్ని భగవంతుడిచ్చినందుకు, ఈ శరీరంతోనే కాకుండా గత జన్మల్లో చేసినటువంటి సంచిత ఆగామి ప్రారబ్ధ కర్మలన్నింటినీ కూడా పోగొట్టుకోవడానికి ఇదొక అద్భుతమైనటువంటి అవకాశం. స్వస్తి.